స్వామి, అసలు కార్తీక మాసం ఏ రోజు మొదలై ఏ రోజు ముగియనుంది?
ముఖ్యంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కార్తీక మాసం. కార్తీక మాసము అనంటే ఏ మాసమైనా కానీ సరే మనకు పౌర్ణమి ఏదైతే ఉందో పౌర్ణమి ఆధారంగా మనకు ఆ మాసాన్ని పేరుని నిర్ణయించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ యొక్క కృతికా నక్షత్రంలో పౌర్ణమి రావడాన్ని కార్తీక మాసంగా చెప్పడం జరుగుతుంది. ఈ మాసంలో కృతికా నక్షత్రంలో పౌర్ణమి రావడం వల్ల కార్తీక మాసం అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్తీక మాసము 22 అక్టోబర్ నుండి మొదలుకొని 20 నవంబర్ వరకు ఈ యొక్క కార్తీక మాసం అనే పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు అని చెప్పొచ్చు.
స్వామి, ఈ 12 మాసాలు ఉండగా ఈ 12 మాసాల్లో ఎందుకు కేవలం కార్తీక మాసం మాత్రమే ప్రాముఖ్యత సంతరించుకుంది?
కార్తీక మాసం అనేది మామూలుగా మనకు శ్రావణ మాసం అంటాం. శ్రావణ మాసంలో శివుని ఆరాధన చాలా ప్రత్యేకమని చెప్తాం. తర్వాత మనకు భాద్రపద మాసం అంటాం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలోనేమో గణపతి నవరాత్రులు అయితే బహుళపక్షంలోనేమో మనకు పితృపక్షాలుగా చెప్పుకుంటాం. తర్వాత ఆశ్వయుజ మాసం. ఆశ్వయుజ మాసంలో మనకు దేవీ నవరాత్రులు చాలా ప్రత్యేకంగా జరుపుకుంటాం. ఇలా ప్రతి ఒక్క మాసంలో ఒక్కొక్కరి ఆరాధన మనము ప్రత్యేకంగా చేసుకుంటాం. కానీ ఈ యొక్క కార్తీక మాసంలో చాలా చాలా ప్రత్యేకమైన విషయం ఏమిటంటే అందులో శివకేశవుల ఆరాధన చేయొచ్చు. అంటే ఒక శివుడికే కాదు, ఆ విష్ణుమూర్తికి కూడా ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఆరాధనలు చేయొచ్చు. అలాగే వారి ఇరువురి అనుగ్రహం పొందేటటువంటి మాసము ఈ యొక్క కార్తీక మాసంగా చెప్పబడుతుంది. శివుడికి అభిషేక ప్రియుడైతే ఆ యొక్క విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. కాబట్టి వారి ఇరువురికి కూడా ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా శివుడికి అభిషేకాలు చేసి ఆయనను రుద్రాభిషేకము, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, సహస్రలింగార్చన ఇలాంటివన్నీ కూడా అభిషేకాలు చేసి ఆయనను సంతోషపరిస్తే ఇక్కడ విష్ణుమూర్తికి కూడా ఆయనకు ఇష్టమైనటువంటి తులసి దళాలు, పూలు, అలాగే అలంకరణలతో ఆయనను సంతోషపెట్టవచ్చు అని చెప్పచ్చు. అందుకనే వారిద్దరి ఆశీర్వాదం పొందేటటువంటి మాసంగా కార్తీక మాసం అని ప్రత్యేకంగా చెప్పుకుంటాము.
అంటే కార్తీక మాసం అంటే ఒక శివుడికే కాదు, విష్ణుమూర్తికి, శివకేశవులు ఇద్దరికీ అంటారు.
అవునమ్మా.
సరే.